ర‌ఘువ‌ర్‌మ‌ను గెలిపించండి- మొద‌టి ప్రాధాన్యత ఓటును కూటమి అభ్య‌ర్థికి వేయండి. టీడీపీ సీనియ‌ర్ నాయకులు పీఎంజే బాబు. కూటమి బలపరిచిన ఉపాధ్యాయ ఎమ్మెల్సీ అభ్యర్థి పాకలపాటి ర‌ఘువ‌ర్‌మ‌ను గెలిపించాలని టీడీపీ సీనియ‌ర్ నాయకులు పీఎంజే బాబు ఉపాధ్యాయులను, అధ్యాపకులను కోరారు. నగరంలోని టీడీపీ జిల్లా కార్యాలయంలో మంగళవారం విలేకరుల సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ ఫిబ్రవరి 27 జరగనున్న ఎమ్మెల్సీ ఎన్నికల్లో తమ మొదటి ప్రాధాన్యత ఓటును కూటమి అభ్యర్థికి వేసి గెలిపించాలని అభ్యర్థించారు. గత వైసీపీ ప్రభుత్వంలో ఉపాధ్యాయులు, అధ్యాపకులు అనేక అవస్థలు పడ్డారని, విద్యా వ్యవస్థ పూర్తిగా నిర్వీర్యమైందని తెలిపారు. ఉపాధ్యాయులను వైన్ షాపుల్లో ఉంచి పనులు చేయించిన దౌర్భాగ్య పరిస్థితులు వైసీపీ ప్రభుత్వంలో చూశామని, దేశంలో ఎక్కడా ఇటువంటి పరిస్థితి లేదని ఆవేదన వ్యక్తం చేశారు. టీడీపీ నగర అధ్యక్షులు మాదారపు వెంకటేష్ మాట్లాడుతూ వైసీపీ ప్రభుత్వంపై వ్యతిరేకతతోనే ఉపాధ్యాయులు, అధ్యాపకులు తమ సత్తా చూపించి కూటమి ప్రభుత్వాన్ని అత్యధిక స్థానాల్లో గెలిపించారని తెలిపారు. వారి ఆశయాలకు అనుగుణంగా కూటమి ప్రభుత్వం రాష్ట్ర విద్యా వ్యవస్థలో మార్పులు తీసుకొచ్చిందన్నారు.
వెళ్ళాలి అని మమ్మల్ని నిరంతరం వారు ముందుకు నడిపిస్తున్నారు. కూటమి నాయకుల్లో నారా లోకేష్ బాబు గారు ఈ విద్యాశాఖ మంత్రిగా ఎందుకు తీసుకున్నారంటే, విద్యాశాఖలో ఆయన యువగళం పాదయాత్రలో ఎన్నో సమస్యలు చూశారు, ఉపాధ్యాయుల సమస్యలు చూశారు. వాటిని పరిష్కారం చేస్తానని ఒక బలమైన విశ్వాసంతో ధైర్యంగా ఆ విద్యాశాఖ తీసుకుని ఉపాధ్యాయ సమస్యల కోసం నిరంతరం పనిచేస్తున్నారు. మీరు మనం చూసారు, శ్రీకాకుళం నగరంలో మన హెచ్ఎల్లో స్కూల్ ని సడన్ గా విజిట్ చేసి ఆ స్కూల్ యొక్క సమస్యల్ని ఎమ్మెల్యే గారు శంకర్ గారి ద్వారా నిరంతరం పరిష్కారం చేస్తారు. ఇక రామ్మోహన్ నాయుడు గారు కేంద్ర పౌర విమానయాన శాఖ మంత్రి గారు, వారి తండ్రి గారు ఎర్రన్నాయుడు గారి పేరుతో ఎర్రన్న విద్యా దీవెన అని కార్యక్రమం పెట్టి ఎన్నికల ముందే పెట్టి నిరంతరం విద్యార్థులకి ఉపాధ్యాయులకు అండగా ఉండి ఆయన ఆయన సేవలు చేస్తున్నారు. ఇట్లా కూటమి ప్రభుత్వం నాయకులందరూ నిరంతరం ఈ సేవలో ఉపాధ్యాయులకి విద్యార్థులకి అనుసంధానం చేస్తూ ఈ భవిష్యత్, రాష్ట్ర భవిష్యత్తు బాగుండాలంటే ముఖ్యంగా ఉపాధ్యాయులు బలంగా ఉండాలి, వారికి ఎటువంటి సమస్యలు ఉండకూడదు. అటువంటి నాయకత్వం ఉంటేనే రాబోయే భవిష్యత్తు మంచి జీవితం వస్తున్న ఉద్దేశంతో మన రఘువర్మ గారికి మేము కూటమి ప్రభుత్వం అండగా ఉన్నాం. కాబట్టి ఉపాధ్యాయ వర్గాలు, మేధావి వర్గాలు రాష్ట్ర భవిష్యత్తుకి మార్గదర్శకులు వాళ్ళే. కాబట్టి దయచేసి మీరందరూ ఆలోచించి ఒకటవ మీ ప్రాధాన్యత 7వ నెంబర్పై రఘువర్మ గారికి వేసి భారీ మెజార్టీతో గెలిపించాలని కోరుకుంటూ సెలవు తీసుకున్నాను. Thank you.
29వ తేదీ నాటికి ప్రస్తుత ఎమ్మెల్సీ పాకలపాటి రఘువర్మ గారి పదవీకాలం ముగుస్తున్న సందర్భంగా మరి రేపు ఫిబ్రవరి 27వ తేదీన ఎమ్మెల్సీ గాను ఎన్నిక జరగబోతున్న విషయం అందరికీ తెలిసిందే. ఈ ఎమ్మెల్సీ ఎన్నికల్లో కూటమి ప్రభుత్వం మద్దతు ఇస్తున్న సిట్టింగ్ ఎమ్మెల్సీ పాకలపాటి రఘువర్మ గారికి మొదటి ప్రాధాన్యత ఓటు వేసి అత్యధిక మెజార్టీతో గెలిపించవలసిన అవసరం ఎంతైనా ఉందని ఈ సందర్భంగా తెలియపరుచుకుంటున్నాం. ఎందుకంటే గత ప్రభుత్వంలో, గత వైకాపా ప్రభుత్వంలో ఉపాధ్యాయులు, లెక్చరర్స్ ఎన్నో కష్టాలు పడ్డారు. గత ప్రభుత్వంలో విద్యా వ్యవస్థల్ని ధ్వంసం చేసి నిర్వీర్యం చేసేసారు. ఎంత దౌర్భాగ్యం అంటే చదువు చెప్పవలసిన ఉపాధ్యాయుల్ని వైన్ షాపులో పెట్టి అక్కడ పనులు చేయించారంటే మరి ఈ దేశ చరిత్రలో ఎక్కడ కూడా ఇది జరిగి ఉండదు. అంత గత ప్రభుత్వంలో జరిగింది. అటువంటి క్షణంలో ప్రభుత్వం మీద ఉపాధ్యాయులందరూ కూడా తిరగబడి చలో హైదరాబాద్, చలో విజయవాడ పిలుపునిస్తే ఆనాడు జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం పోలీస్ యంత్రాంగం వాళ్ళని నిలువరించడానికి ఎన్ని ప్రయత్నాలు చేసినా సరే ఉపాధ్యాయులందరూ కూడా ఒక పోరుబాటలో వారి వారి వేరే వేరే మార్గాల ద్వారా విజయవాడ వెళ్ళి వాళ్ళని మట్టి కరిపించారు. ఇది ఉపాధ్యాయుల తాలూకా సంఘీభావం. ఇది మీ వైకాపా ప్రభుత్వం మీద ఉపాధ్యాయులకున్న వ్యతిరేకతని ఆనాడే చెప్పారు. కాబట్టి మొన్న ఎన్నికల్లో ఉపాధ్యాయులు అలాగే లెక్చరర్స్, విద్యా వ్యవస్థలో ఉన్న వారందరూ కూడా గత ప్రభుత్వం